Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల నీడలో ఉంచుకున్నందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రినైనా నీ కృపే లేకపోతే మేమేమైపోతామో తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తూ తండ్రి, మా బ్రతుకులో వెలుగు నింపుతూ నీతియుక్తమైనటువంటి జీవితాన్ని గడపటానికి నువ్వు కృపనిస్తున్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతిదినం ప్రభా నీ వాక్యాన్ని అందించినట్టే ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని ప్రభా తండ్రి మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు నీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. సామెతల గ్రంథదానం 17వ అధ్యాయం 10 నుండి 12 వచనములు. బుద్ధిహీనునికి 100 దెబ్బలు నాటునంత కంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును. తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టువాని వెంట క్రూరదూత పంపబడును. పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 10వ వచనం ద్వారా జ్ఞానికి మరియు మూర్ఖుకి మధ్య తేడాను మనకు దేవుడు స్పష్టంగా చూపిస్తున్నాడు. మూర్ఖుడు తన పొరపాట్లను అర్థం చేసుకునేందుకు సవరణకు చాలా దెబ్బలు తిన్నా కూడా మారడు. 100 దెబ్బలు అన్నది అతని దురదృష్టి లేకపోతే ఎంత శిక్ష వచ్చినా ప్రయోజనం ఉండదన్న భావాన్ని సూచిస్తుంది. బుద్ధిమంతుడు మాత్రం గద్దింపు లేదా ఒక మాటతోనే, ఎవరైనా శ్రద్ధగా చెప్పిన సలహాతోనే అతను తన తప్పుడు దారిని తెలుసుకుని మారతాడు. ఎందుకంటే అతనికి వినగల గుండె ఉంది, వినయముంది. సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయంలో దావీదు పెద్ద పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్త ఒక చిన్న కథ ద్వారా అతన్ని గద్దించాడు. దావీదు వెంటనే తన తప్పును అంగీకరించి పశ్చాత్తాపపూరితమైన హృదయంతో నేను యెహోవాకు విరోధముగా పాపం చేసి తిని అని అన్నాడు. ఇది బుద్ధిమంతుడికి గద్దింపు మాట ఎంత లోతుగా పనిచేస్తుందో చూపిస్తుంది. దేవుని మాట వినగల హృదయం మనకు కలిగి ఉండాలి. గర్వంతో కాదు, వినయంతో సలహా అంగీకరించగలగాలి. ఎందుకంటే మనం ఎంత త్వరగా దేవుని గద్దింపును అంగీకరిస్తామో అంత త్వరగా జీవిత మార్పు కలుగుతుంది. 11వ వచనం తిరుగుబాటు మనస్తత్వం గల వారి చివరి పరిణామాన్ని హెచ్చరిస్తుంది. దేవునికి, అధికారానికి, సత్యానికి వ్యతిరేకంగా వెళ్లే వ్యక్తి తిరుగుబాటుదారుడు. అతని మనసులో ఎదురు చెప్పే స్వభావం ఉంటుంది. ఇది కేవలం నిరసన కాదు, అవినయానికి, కీడుకు దారితీసే మూర్ఖత్వం. అతని చర్యలు తప్పుకు దారితీస్తాయి. అతను మారటానికి సిద్ధంగా ఉండడు. గద్దింపు, సలహా, శిక్ష ఏది అతనిని చక్కదిద్దలేవు. అతని గుండె దురాగ్రహంతో నిండి ఉంటుంది. దేవుడు ఆ తిరుగుబాటును నిగ్రహించటానికి శిక్షను పంపుతాడు. అది స్వరూపంగా శారీరక శిక్ష, ఆత్మీయ దుఃఖం లేదా తీవ్ర పరిణామంగా ఉండవచ్చు. ఇది దేవుని న్యాయానికి సూచన. క్రూరదూత అనగా శిక్షను కలిగించే దేవుని నియామకుడు లేదా శిక్షాత్మక పరిణామం. తిరుగుబాటు మనసు ఉన్నవాడు తాను నాశనపు మార్గంలో ఉన్నాడని గ్రహించకపోవచ్చు. కానీ దేవుడు శాంతినిస్తాడు వినయమైన వారికి మాత్రమే. నిర్గమకాండ గ్రంథంలో మోసే ఐగుప్తు రాజైన ఫరో వద్దకు 10 సార్లు వెళ్లి దేవుని మాట చెప్పినా ఫరో తిరుగుబాటు చేస్తూనే ఉన్నాడు. అతని గుండె కఠినమైపోయింది. చివరికి దేవుడు అతని మీద క్రూరమైన శిక్షలు అంటే 10 తెగుళ్లు పంపించాడు. చివరిగా అతని కుమారుని మరణం కలిగింది. ఇది తిరుగుబాటుకు దారితీసే దారుణమైన పరిణామం. తిరుగుబాటుతో కూడిన హృదయం చివరికి శిక్షను కలగజేస్తుంది. మార్పు, వినయం, వినయగల హృదయం దేవుని కృపను పొందేందుకు కీలకం. ఇక 12వ వచనంలో ఒక గాఢమైన ఉపమానాన్ని ఉపయోగించి మూర్ఖుని హానికరతను వివరించబడింది. పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటి అత్యంత ఆగ్రహంతో, బాధతో ఉంటుంది. అది దాడి చేసే ప్రమాదం చాలా ఎక్కువ. ఇది భయంకరమైన ప్రాణహానికరమైన పరిస్థితి. ఈ ఉపమానాన్ని మూర్ఖ పనులతో పోలుస్తూ ఇంత భయంకరమైన ఎలుగుబంటిని ఎదుర్కోవడం మూర్ఖుని తలపడం కంటే మంచిది అని సొలొమోన్ అంటున్నాడు. ఎందుకంటే మూర్ఖుడు తన మూర్ఖత్వంతో ఇతరులకు, సమాజానికి, నైతికతకు కలిగించే నష్టం ఎంతో తీవ్రమైంది. అతను అహంకారంతో, అజ్ఞానంతో నడుస్తాడు. సలహా వినడు, తలుచుకునే ధైర్యం ఉండదు, హితాన్ని ద్వేషిస్తాడు. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయంలో నాబాలనే మూర్ఖుడు దావీదు తన సేవకులు పంపినప్పుడు అహంకారంగా తిరస్కరించాడు. అతని మూర్ఖత వల్ల తాను మాత్రమే కాదు, తన ఇంటికే నాశనం వచ్చేది. కానీ అతని భార్య అబిగేయలు జ్ఞానముతో మధ్యలో దూరి దావీదును శాంతపరిచింది. దేవుడు చివరికి నాబాలును శిక్షించాడు. జ్ఞానం లేని మూర్ఖత, దేవుని భయం లేని మనిషి క్రియలు చాలా ప్రమాదకరం. ఆయన చుట్టూ ఉన్నవారికి ఆత్మీయమైన, శారీరకమైన, సామాజికమైన నష్టం కలిగించగలడు. అటువంటి వారిని జాగ్రత్తగా చూడాలి, దూరంగా ఉండాలి. అవసరమైతే ప్రార్థనతో, జ్ఞానంతో వారి దగ్గర వ్యవహరించాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక హెచ్చరికలు చేస్తూ అయా తండ్రి సరైన మార్గంలో మేము నడవటానికి నీ కృపనిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మీ ఆత్మ నడిపింపును ప్రతి దినం మాకు దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నీ కృప మా మీద విస్తారంగా ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీ మాట మా హృదయంలో లోతుగా పనిచేయటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాం. దేవా, మా గర్వాన్ని తొలగించండి. వినయంగా గద్దింపును అంగీకరించే మనసు మాలో కలగచేయమని అడుగుచూ ఉంటున్నాం. దావీదు వలె ప్రభా తండ్రినైనా తండ్రి నీ మాట వినే స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, తగ్గింపు స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. సుంకరిలాగా తగ్గింపు కలిగిన మనసు మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, క్రీస్తులోని అయా తండ్రినైనా తగ్గింపును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నువ్వు చెప్పిన చిన్న సూచనకే మా జీవితాన్ని సరిచేసే జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం. నీవిచ్చిన సలహాలను, సూచనలు, తిరస్కార భావం మాలో ఉంటే వాటిని తొలగించమని అడుగుచుంటున్నాం. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి. ప్రభువా, నువ్వు నియమించిన అధికారాన్ని గౌరవించే హృదయం మాకు కలుగజేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. వినయంగా నీ మాటను అంగీకరించే జ్ఞానాన్ని మాలో నింపుమని వేడుకుంటున్నాం. తండ్రి, తిరుగుబాటు గల స్వభావం ఎప్పటికీ మా మనసులో ఉండకుండా మమ్మల్ని కాపాడుమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ శాంతి మరియు కృప మమ్మల్ని నడిపించినట్లు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, సమస్త జనులను పిలుస్తున్నావు తండ్రి. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తానని నువ్వు సెలవిచ్చి ఉంటున్నావు. అయ్యా, నా శాంతిని మీకు ఇస్తానని అయ్యా మీరు చెప్పారు నాయనా తండ్రి. అవును ప్రభా, లోకం ఇచ్చేటటువంటి శాంతి వ్యర్థమైనది ప్రభా. కాబట్టి తండ్రి, నీ శాంతి, నీ కృప మమ్మల్ని నడిపించినట్లు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడుగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మేము జ్ఞానము లేని మూర్ఖతను ఎప్పటికీ అనుసరించకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మూర్ఖుల స్నేహానికి లోనవకుండా మా మార్గాన్ని నీవే రక్షించుము ప్రభా. దుష్ట సాంగత్యం మంచి నడవని చెరుపుతుందని నీ వాక్యంలో సెలవిచ్చావు. కాబట్టి ఆ దుష్టుల సహవాసానికి మేము దూరంగా ఉండుట కృప చూపించండి అయ్యా. కనికరం చూపించి దయ చూపించమని అడుగుచున్నాం తండ్రి. లోకంలో ఉన్న ఆశలకు, లోకంలో ఉన్న వాటికి తండ్రి మా మనసు తను వెళ్లకుండా ప్రభాత లోకపు స్నేహానికి దూరంగా ఉండుట నీ కృప దయచేయండి.
ప్రతి క్రియలోనూ, ప్రతి పనిలోనూ, ప్రతి సంబంధంలోనూ జ్ఞానంతో నడిచే ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం తండ్రి. అవును ప్రభా, నీ భయం మా జీవితంలో మొదటి స్థానంగా ఉండునట్లు చేయమని అడుగుచున్నాం తండ్రి. అన్నిటిలో తండ్రి మొదటి స్థానం నీకే ఇచ్చుటకు కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నా సమస్యలన్నిటినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలను సురక్షితం చేయండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయమని అడుగుచున్నాము తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అనేక అవసరతలు తండ్రి, ప్రార్థన అంశాలన్నీ కూడా నీ పాదాల చెంత పెడుతూ ఉంటున్నారు. అయ్యా, వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. అది ఏ పాటిదైనా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘమును జ్ఞాపకం చేసుకోండి, కాపరులు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, విశ్వాసులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, సువార్త భారంతో అనేక ప్రాంతాల్లో తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మా దేశమును జ్ఞాపకం చేసుకోండి తండ్రినైనా. రైతులను జ్ఞాపకం చేసుకోండి. బార్డర్న సైనికులు జ్ఞాపకం చేసుకోండి తండ్రినైనా. నీకు వందనాలు, స్తోత్రములు. హాస్పిటల్లో రోగంతో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు, గర్భఫలం, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అనేక వ్యసనాల కారణంగా ప్రభా తన తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారి జీవితాన్ని సరిచేయండి. అయ్యా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా అయ్యా తండ్రి, పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ఈ దినం ఎంతమంది అయితే తండ్రి జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో వారి జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.